సౌత్ ఫేసింగ్ మోడల్లో ఒక టూ హౌసెస్ అనేవి సేల్కి అయితే వచ్చాయి. అందులో ఆల్రెడీ ఒక హౌస్ అయితే సేల్ అయిపోయింది. ప్రస్తుతానికి మనకి ఒక్కటే ఉంది సేల్కి వచ్చేసరికి. కాకపోతే రెండు ఒకే విధంగా కన్స్ట్రక్షన్ చేశారు, జస్ట్ ఎలివేషన్ డిజైన్స్ మారుతాయి అంతే. లోపల ఇంటీరియర్ వర్క్, పెయింటింగ్స్ ఇవన్నీ కూడా సిమిలర్గానే ఉంటాయి. సో ఇది ఒక్కటే ఉంది మనకి ప్రజెంట్ సేల్కి. సో చూపిస్తాను హౌస్ అనేది, రెండు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి ఒకటి చూపిస్తాను నేను మీకు. సో ఎట్లా ఉంది లోపల అండ్ అట్లాగే ప్రైస్ ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా వీడియోలో కవర్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. కార్ ఏదైనా ఉంటే కనుక రెండు పెట్టుకోవచ్చు, ఒకటి బయట పార్కింగ్ చేసుకోవచ్చు, ఇంకొకటి లోపల కూడా పెట్టుకోవచ్చు. అండ్ ఇందులో మనం మనం మెయిన్ మాట్లాడుకోవాల్సింది ఇదే బేస్మెంట్ హైట్ ఫ్రెండ్స్. ఇది ఐదు అడుగుల హైట్ వరకు బేస్మెంట్ హైట్ అనేది తీసుకున్నారు. సేల్స్ బిల్డింగ్ కాదు, నార్మల్గా ఓన్గా కట్టుకుంటే ఎలా తీసుకుంటామో ఆ విధంగా బేస్మెంట్ హైట్ అనేది తీసుకున్నారు వీళ్ళు. అండ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. సో ఇది పది ఇంటూ పదిన్నర సైజులో అయితే ఉంటుంది. అండ్ ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక two feet ten inches place అయితే వదిలేశారు. And west side, south side కూడా ప్లేస్ అయితే వదలడం జరిగింది దీనికి. టోటల్గా ఇల్లు మొత్తం అంతా కూడా నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే మూడు సెంట్ల కింద కూడా చెప్పుకోవచ్చు. చిన్న దారి మాదిరిగా అయితే ఉంటుంది. సౌత్ సైడ్ మెయిన్ డోర్ తీయగానే చిన్న దారి మాదిరిగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మూడు అడుగుల ఎనిమిది అంగుళాలు అయితే ఉంటుంది. త్రీ పాయింట్ ఎయిట్ ఫీట్ అయితే ఉంటుంది ఇది. సామాన్లు ఏదన్నా కూడా తీసుకెళ్ళడానికి ఈజీగానే ఉంటుంది, కొంచెం ప్లేస్ అనేది మాత్రం ఇవ్వడం వల్ల. స్విచ్లన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ స్విచ్చెసే. అండ్ ఇలా లోపలికి రాగానే పెద్దగా హాల్ అయితే ఉంటుంది. పదిహేడు తొమ్మిది ఇంటూ పది రెండు సైజులో పెద్దగా హాల్ తీసుకున్నారు. అండ్ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి విత్ స్టోరేజ్తో తీసుకున్నారు. సో బాగా సెట్ అయిపోయింది అక్కడ, అలా చూడండి. అండ్ టైల్స్ కూడా రెండు బై నాలుగు సైజ్ టైల్స్ యూజ్ చేశారు. ఇక్కడ ఏదైనా డైనింగ్ టేబుల్ వేసుకున్నా కూడా సరిపోతుంది. అంతా గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ వాడింది వీళ్ళు. సో ఇది కిచెన్. ఇది ఇలా మనం వచ్చాము, లెఫ్ట్ సైడ్ మనకి కిచెన్ అయితే ఉంటుంది. అంటే సౌత్ ఈస్ట్ కార్నర్లో కిచెన్ ఉంటుంది. సో హౌస్ కొలతలు వచ్చేసరికి ఇరవై ఏడు ఇంటూ యాభై ఫ్రెండ్స్. ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు సేల్ అయిపోయింది, పక్కనదే ఉంది. నేను జస్ట్ చూపిస్తున్నాను ఇదంతే, రెండు ఒకే విధంగా ఉంటాయి కాబట్టి. కిచెన్ కూడా పర్లేదు, బాగానే వచ్చింది. ఆరు ఇంటూ తొమ్మిది ఎనిమిది సైజ్ కిచెన్ ఇది. ఆరు అడుగులు వెడల్పు ఉంటుంది, తొమ్మిది ఎనిమిది పొడవు అయితే ఉంటుంది. ఎదురుగా టీవీ యూనిట్ ఇచ్చారు. సో హౌస్ చూసుకున్నట్లయితే కనుక మన కాకినాడలో ఉండడం జరిగింది. కొత్తూరు అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇది అచ్చంపేట జంక్షన్కి దగ్గరలో అయితే ఉంటుంది, ఒక కిలోమీటర్ అటు ఇటు కానీ. గ్రౌండ్ వాటర్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఏరియాలోని. అండ్ ఇది ఒక లేఅవుట్లో అయితే ఉండడం జరిగింది.
సో ఇది టీవీ యూనిట్. ఇది దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. అండ్ లావర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో హాల్ అయితే బాగుంది, మంచి స్పేషియస్కి ఇచ్చారు. అండ్ ఈ హాల్ ఉంది చూశారు కదా, ఈ హాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కనుక T V unit back side puja room అయితే ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఈశాన్య మూల తీసుకున్నారు, నార్త్ ఈస్ట్ కార్నర్లోని. అండ్ ఇక్కడ పూజా రూమ్ కిచెన్ డోర్ అనేది టేక్ డోర్ తీసుకున్నారు చూడండి. మెయిన్ డోర్ టేక్ డోర్ ఇచ్చారు, పూజా రూమ్ డోర్ కూడా టేకే యూజ్ చేశారు. ఇది ఆరు ఇంటూ నాలుగున్నర సైజులో అయితే ఉంటుంది పూజా రూమ్ అనేది. సింపుల్గా ఒక నలుగురు అయితే కూర్చోవచ్చు ఇందులోని. ఈస్ట్ సైడ్ ఒక విండో తీసుకున్నారు. వాస్తు ప్రకారం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ హౌస్ మొత్తం అంతా కూడా. ఇది ప్లానింగ్ కూడా ఇస్తాను మీకు వీడియోలోని. సో పదండి కిచెన్ చూద్దాం, సారీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాము. పదిన్నర ఇంటూ పదమూడు సైజ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. So six by six beds అనేవి ఈజీగా సరిపోతాయి ఇందులోని. అండ్ ఇటువైపు చూడండి వార్డ్రాప్ తీసుకున్నారు. అంతా కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇక్కడ వాడింది. లుక్ వైజ్గా అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ సీలింగ్స్ అన్నీ కూడా పిఓపి సీలింగ్స్ తీసుకున్నారు. సో ఇక్కడ నుంచి మన కాకినాడ రైల్వే స్టేషన్ బస్ స్టాండ్కి వెళ్ళాలంటే కనుక ఇంచుమించు ఒక పావు గంట అయితే టైం పడుతుంది. అండ్ పెయింట్ ఇక్కడ చూసారా, లైట్ స్కై బ్లూ కలర్ అయితే యూజ్ చేశారు. ఓపెన్ చేద్దాము. లోపలన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. సో దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. సో ఇదిగోండి, మూడు పది ఇంటూ ఏడు ఎనిమిది సైజ్ బాత్రూమ్ ఇది. బాత్రూమ్స్ అయితే మాత్రం చిన్నగా అయితే ఏం లేవు, రెండు కూడా పెద్దగానే ఇచ్చారు ఇక్కడ. అంటే కొంచెం పొడవు ఎక్కువగా వచ్చింది, కొంచెం చూసుకున్నట్లయితే పొడవు కొంచెం ఎక్కువ అనిపించింది. వెంటిలేషన్కి అయితే ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అండ్ కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ దీనికి మీరు కావాలంటే లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో పూజా రూము, హాల్ ఇవన్నీ చూసాం కదా. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. బయట మనకి చిన్నది ఒక common toilet, wash area, open place ఇచ్చేసారు. ఇదిగోండి, ఇది సౌత్ సైడ్ వస్తుంది. ఏడు మూడు ప్లేస్ అయితే వదిలేశారు. స్లాబ్ కూడా ఇక్కడ గమనించండి, స్లాబ్ ఆల్మోస్ట్ ఆల్ కవర్ చేశారు వీళ్ళు. ఇది ఏడు మూడు వెడల్పు ఉంటుంది. అండ్ ఈశాన్య మూలన ట్యాప్ పాయింట్ తీసుకున్నారు. మోటార్ రూమ్ ఇది. సో ఇది ఈస్ట్ సైడ్ వదిలేసిన ప్లేస్ ఇది, ఆల్రెడీ ఇందాక చూసాం మనం. ఒకసారి కామన్ టాయిలెట్ కూడా మీకు చూపిస్తాను. ఇలా వచ్చాం మనం.
సో బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక వన్ ఫీట్ టెన్ ఇంచెస్ అలా ప్లేస్ వదిలేశారు. సెప్టిక్ ట్యాంక్ కూడా ఇక్కడే వస్తుంది. ఇది కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్ ఇది. సో పదండి వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాము, తర్వాత ప్లానింగ్ ఇస్తాను. ఒకసారి ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు చెప్తాను, చూసుకోండి. హౌస్ ప్రైస్ అనేది ఇలా టోటల్ మొత్తం ఈ నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి వీళ్ళు చెప్పడం అయితే కనుక టోటల్ ఇదంతా మనకి సిక్స్టీ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై లక్షలు చెప్పడం జరుగుతుంది. సో ఫిక్స్డ్ ఏం కాదు, ఈ సిక్స్టీ ల్యాక్స్ ప్రైస్ అనేది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడతాను. సో ఎవరైనా హౌస్ తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. సో ఏడీబీ రోడ్డుకి అయితే ఉంటుంది ఇది హౌస్ అనేది. ఎవరైనా బీచ్కి వెళ్ళాలన్నా లేదు వైజాగ్ వెళ్ళాలన్నా కూడా హైవే రోడ్లకి దగ్గరలో ఉంటుంది ఇది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది పదిన్నర ఇంటూ పదిహేను సైజులో అయితే ఉంటుంది. కొంచెం పెద్దగా వచ్చింది ఇది, దానికన్నా బాగా పెద్దగా వచ్చింది. నూట యాభై గజాల్లో మనకి రూమ్స్ చాలా పెద్దగా వచ్చాయి చూసుకోండి. Car parking area, puja room and double bedroom, రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇలా అన్నీ వచ్చాయి ఇందులోని. సో సౌత్ ఫేసింగ్లో ఎవరైనా హౌస్ చూద్దాము తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్ ఇది. సో ఇది కూడా కొంచెం పొడవు ఎక్కువగానే ఇచ్చారు. ఇది ఐదు ఇంటూ ఏడు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. కొంచెం దానికన్నా పెద్దగానే ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అనేది చిల్డ్రన్స్ బెడ్రూమ్తో పోల్చుకుంటే. సో పదండి బయటకైతే వెళ్దాము. సో పదండి బయటకైతే వెళ్దాము. ఫ్రెండ్స్ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, లేదంటే మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అండ్ ఇదే విధంగా మీకు ఇంకా ఎక్కడ ప్రాపర్టీస్ కావాలి ఏంటి అనేది వీలైతే కనుక కామెంట్ చేయండి, మేము పెట్టడానికి అక్కడ కూడా ట్రై చేస్తున్నాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ విషయం, మీకు ప్లానింగ్ ఇస్తాను స్టార్టింగ్లో, ఒకసారి ప్లానింగ్ కూడా చూడండి, చూపిస్తున్నాను. సో ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. ఇరవై ఏడు ఇంటూ యాభై సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. సో ఇందులో మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఇదిగోండి, ఇదంతా కూడా స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం హౌస్ చూసాం కదా, అట్లానే ఉంటుంది ప్లానింగ్ కూడా. చిన్న దారి మాదిరిగా అయితే ఇచ్చారు. కొంచెం లోపలికి వెళ్ళగానే మనకి ఇక్కడ కిచెన్ అయితే ఉంటుంది రైట్ సైడ్లో. అండ్ తర్వాత లోపల హాల్ ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా సౌత్ వెస్ట్ కార్నర్లో మాస్టర్ బెడ్రూమ్ తీసుకున్నారు. రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. అండ్ పూస రూము, చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నీ కూడా వచ్చేసాయి ఇందులోని. సో ఎవరికైనా ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే కనుక క్లియర్గా ఒకసారి మీకు మళ్ళీ చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఎవరికైనా ఖాళీ సైట్ ఉండి, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా ఖాళీ సైట్ ఉండి అందులో ప్లాన్స్ కావాలి మా ఇంటికి అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెడుతున్నాము. వాస్తు ప్రకారం ఉండే విధంగా బడ్జెట్ రేంజ్లో అండ్ మోడర్న్గా ఉండే విధంగా ప్లాన్స్ అయితే ఇస్తున్నాం మనం. సో ఎవరికైనా హౌస్ ప్లాన్స్ బడ్జెట్ రేంజ్లో మోడర్న్గా ఉండాలి కావాలి అనుకున్నట్లయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము.
సో రైట్ మనం పైకైతే వచ్చేసాము. పక్కన హౌస్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, పక్కన హౌస్ మనం రైట్ సైడ్ హౌస్ సేల్కి అయితే ఉంది. ఇది సేల్ అయిపోయింది. రెండు ఒకే విధంగా ఉండడం వల్ల చూపిస్తున్నాను. ఇది టోటల్గా ట్వెల్వ్ కాలమ్స్ అయితే వచ్చాయి. సిమిలర్ ఉంటాయి రెండుని, అందుకే ఇదైతే మీకు చూపించాను. సో వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎక్కడ కావాలి ఏంటి అనేది కూడా వీలైతే కామెంట్ చేయండి, పెట్టడానికి అయితే ట్రై చేస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.